నమస్తే, welcome to our channel. Telangana మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ అరెస్ట్ అవుతాడని చెప్పే కావాలనే ఇప్పుడు బయటకు వచ్చారా? ఇన్ని రోజులు రెస్ట్ తీసుకుని మరి ఫోన్ ట్యాపింగ్ కేసులో ఆయనకు త్వరలోనే నోటీసులు ఇవ్వబోతున్నారు అనే కథనాలు వినిపిస్తున్నాయి. మరో పక్క చూసుకున్నట్లయితే ఈ రోజు ఫామ్ హౌస్ లో హుటాహుటిన మీటింగ్ పెట్టారు. ఇవన్నీ కూడా దేనికి సంకేతాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు senior journalist doctor Vadlamani Kanakadurga గారు. నమస్తే మేడం.
నమస్తే అండి.
కేసీఆర్ గారు అరెస్ట్ అవుతారు అని తెలిసే కావాలని ఇన్ని రోజులు రెస్ట్ తీసుకుని ఇప్పుడు బయటకు వచ్చారు. తెలంగాణ సెంటిమెంట్ను కూడా మరోసారి బయటకు తీయాలని చూస్తున్నారు. అందుకే తెలంగాణ రాజకీయాల గురించి కాకుండా ఏపీ రాజకీయాలు, ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి గురించి మాట్లాడుతున్నారు. ఇవన్నీ కొన్ని కథనాలు మేడం. మరో పక్క చూసుకున్నట్లయితే ఈ ఫోన్ ట్యాపింగ్ కేసులో ఆయన అరెస్ట్ అవుతారు, అందుకే హుటాహుటిన ఫామ్ హౌస్లో మీటింగ్ పెట్టారు అనే కొన్ని కథనాలు. ఏంటి అసలు కేసీఆర్ పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది? నిజంగానే అరెస్ట్ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయా?
అరెస్ట్ అవుతారు కానీ ఇప్పుడే కాకపోవచ్చు, ఇంకా విచారణకు పిలుస్తారు. ఇప్పుడు కేసీఆర్ని హరీష్ రావుని ఇద్దరిని కూడా. ఎందుకంటే నిన్న ఆరు వేల నెంబర్లు ఉన్నాయట ఒక దాంట్లో. ఆరు వేల నెంబర్లు అంటే ఇంకా ఎన్నున్నాయో. ఏంటండి పక్కవాడిది వినాలి అనే కుతూహలం ఏంటి మనకి? అంతకంటే నీచం ఇంకోటి ఉందా? అసలు మనం మనుషుల్ని తొంగి చూస్తాం చూడండి, సన్నిహితంగా ఉంటే తొంగి చూడటం ఎంత నేరము, ఎంత తప్పు. పక్కవాడి మాటలు వినటం కూడా అంతే తప్పు కదా. నేను ప్రతిసారి చెప్తా ఏంటంటే, అసలు భార్యాభర్తల మధ్య ఒకళ్ళ ఫోన్ ఒకళ్ళు తీసుకుని చూడకూడదు, అన్లెస్ పర్మిషన్ ఇస్తే తప్ప ఒకళ్ళకొకళ్ళు. అంటే ప్రైవసీ ప్రైవసీ అనేది చాలా ముఖ్యం. కానీ ఇంత నీచాతి నీచంగా పక్క వాళ్ళ ఫోన్లు వినడం, కాపురాలు కూల్చటం, ఇవన్నీ కూడా బీఆర్ఎస్ హయాంలో జరిగాయి కాబట్టి ఇవాళ ఆయన ఫామ్ హౌస్కి పరిమితం అయ్యారు. చింత చచ్చినా పులుపు చావలేదు కేసీఆర్లో. మన బయటకు వచ్చారు, దేనికి చంద్రబాబు నాయుడు తిట్టాడు ఆయన? దేనికి తిడతావు నువ్వు? రేవంత్ రెడ్డి పేరు ఎత్తడానికే నువ్వు అసలు ఆలోచించావు. నీ దృష్టిలో రేవంత్ రెడ్డి అసలు ముఖ్యమంత్రిగా పనికిరాడు. ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు పేరు ఎత్తకుండా ఆయనకి నిద్ర పట్టదు జగన్మోహన్ రెడ్డికి, ఇక్కడ మీకు నిద్ర పట్టదు. అంటే చంద్రబాబు నాయుడు జపం చేస్తేనే మీకు రాజకీయాల్లో మనుగడ ఉంటుందా? కానీ మీరు మాట్లాడిన మాటలు ఏవి కూడా తెలంగాణ ప్రజలకి రుచించలేదు, ఆంధ్ర ప్రజలకు అంతకంటే రుచించలేదు. ఎందుకంటే మీరు రెండేళ్ల తర్వాత బయటకు వచ్చి ఏదో బ్రహ్మాండంగా మాట్లాడతాడు ఈయన, ఏదో చెప్తాడు, ఏదో రాష్ట్రానికి చెయ్యాలనుకుంటున్నాడు అని ఎదురు చూస్తే ఎప్పుడో మొన్న జరిగిన కథలు మాట్లాడుతాను. అంటే నీకు వాస్తవాలు ఇంకా తలకెక్కలేదు. ఏం మాట్లాడుతున్నారు మీరు? మీ వయసు ఏంటి? మీ అనుభవం ఏంటి? మీరు ఒక రాష్ట్ర మంత్రిగా చేశారు, కేంద్ర మంత్రిగా చేశారు, ఒక పార్టీ పెట్టారు, ముఖ్యమంత్రి అయ్యారు. ఏం నేర్చుకున్నారు? పెద్దరికం రాలేదు, మాట తీరు మారలేదు, బుద్ధి అంతకంటే రాలేదు. అంటే ఇవాళ కేసీఆర్ అసెంబ్లీకి వస్తారా రారా? వస్తే ఎంత, రాకపోతే ఎంత? తోలు తీస్తా అన్నదానికి రేవంత్ రెడ్డి అదే భాషలో సమాధానం ఇచ్చాడు. అంటే మీ మాట మారకపోతే మీ రాత మారదు. ఇంకా మీరు మళ్ళా ముఖ్యమంత్రి, వాళ్ళు ఎవరో రాస్తున్నారు, ఆయన కౌరవ సభ ఇది, గౌరవ సభ అయితేనే వస్తాను, చంద్రబాబు నాయుడు అసెంబ్లీకి రాలేదు, అలాగే కేసీఆర్ కూడా రాడు. బుద్ధుందా? ఆ రోజు భువనేశ్వర్ గారిని అంటే, తన భార్యనంటే ఆయన భరించలేక నేను మళ్ళా ముఖ్యమంత్రిగా ఈ శాసనసభలో అడుగు పెడతాను ఆయన శపథం చేసి బయటకు వచ్చారు. ఈయనేం శపథం చేశాడు? ఈయనేం శపథం చేశాడు? ఈయన మాట్లాడే మాటలకి ఎదరవాళ్ళు శపథాలు చేస్తారు. అదే చేశాడు రేవంత్ రెడ్డి. రేవంత్ రెడ్డి శపథం చేశాడు, నేను నేను మళ్ళా ముఖ్యమంత్రిగా కానివ్వను, నేను తెలంగాణలో ఉన్నంతసేపు అన్నాడు. అది అంటే అక్కడ గురువు, ఇక్కడ శిష్యుడు, శపథాలు అక్కడ ఆయన నెరవేర్చుకున్నారు, ఇక్కడ ఈయన నెరవేర్చుకుంటాడు రేవంత్ రెడ్డి.
అంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసినప్పుడు ఎలా అయితే ప్రజలు బయటకు వచ్చారో అటువంటి సానుభూతి కోసమే కేసీఆర్ చూస్తున్నారు, అందుకే ఆయన ఇప్పుడు బయటకు వచ్చారు, ఈ కేసు గురించి ఆయనకి ఇన్ఫర్మేషన్ ఉండే అని కొందరు చెప్తున్నారు మేడం. మరి ఇందులో వాస్తవం ఎంత ఉంది?
ఏమండి, మీకు ఎప్పుడు సానుభూతి వస్తుంది? సాధారణంగా అడుగుతున్నా, ఇప్పుడు మీరు ఒక మంచి మంత్రిగానో ముఖ్యమంత్రిగానో పనిచేసి మీరు నిజంగా రాష్ట్రాన్ని మీరు ఏర్పాటు చేసి ఉంటే, ఇప్పుడు తెలంగాణ రాష్ట్రం ఏర్పడడం అనేది కేసీఆర్ చేతుల్లోంచి ఎప్పుడో జారిపోయి విద్యార్థుల చేతుల్లోకి వెళ్ళిపోయాక అప్పుడు వచ్చింది. కానీ ఫలాలు అనుభవించింది నువ్వు, నీ కుటుంబం. ఒక్క మాట చెప్పమానండి కేసీఆర్ని. కేసీఆర్ దమ్ము ధైర్యం ఇవన్నీ మాట్లాడతారు కదా, నిజంగా ఆయనకి దమ్ముంటే ఒక్కసారి తెలంగాణలో హైదరాబాద్లో ఉన్న ఉస్మానియా యూనివర్సిటీలో కాలు పెట్టగలిగారా? వేరేజ్ రేవంత్ రెడ్డి పెట్టారు. నేను అంటున్నది మాటలు కాదు, ప్రజలకు కావాల్సింది చేతలు కావాలి. అవి ఇవాళ కేసీఆర్ దగ్గర లేవు. కేసీఆర్ ఎప్పుడైతే తెలంగాణ లేదు, తెలంగాణ కాదు, తెలంగాణ వేస్ట్ అనుకున్నారో, భారత రాష్ట్ర సమితి అని పెట్టారో, అక్కడితో తెలంగాణలో ఆయన పని అయిపోయింది, ఆ పార్టీ పని అయిపోయింది. అంటే మనిషి చూసారా తెలివి తక్కువగా ఎట్లా నిర్ణయాలు తీసుకుంటారు, అనాలోచిత నిర్ణయాలు అంటారు. అంటే కేంద్రానికి వెళ్ళిపోవాలి, చంద్రబాబు లాగా చక్రం తిప్పేయాలి, కరెక్టే తిప్పాలి, కానీ అక్కడ నీకు అవకాశం ఉండాలిగా, నిన్ను వాళ్ళు కావాలనుకోవాలిగా. చంద్రబాబుని కావాలనుకున్నారు, చంద్రబాబుని ప్రధానమంత్రి చేస్తానంటే నాకు అవసరం లేదు, నాకు రాష్ట్రం ముఖ్యం అన్నాడు ఆయన. నాకు నా రాష్ట్రం ముఖ్యం, ఆంధ్రప్రదేశ్ ముఖ్యం అని చెప్పి వచ్చేసాడు. మీరు దేవరిచ్చినా కూడా అక్కడ ఎవడు పట్టించుకోవట్లా. ఈరోజు మళ్ళీ మీరు టీఆర్ఎస్ని ఎందుకు మాట్లాడుతున్నారు అంటే భయం, మీ ఉనికికే భయం వచ్చింది, అర్థమైందా? కాబట్టి ఇవాళ ఆయన అసెంబ్లీకి వస్తాడా రాడా ఇవన్నీ పక్కన పెట్టండి. ఇప్పుడు ఫోన్ ట్యాపింగ్ కేసులో ఏం సమాధానం చెప్తాడు ఆయన? సిగ్గుతో తలదించుకోవాలి. విని ఏం సాధించారు మీరు అంటే రేవంత్ రెడ్డి విషయంలో జరిగిన అంశాలకు కానీ మిగతా అంశాలకు కానీ ఫోన్ ట్యాపింగే ఆధారం. ఇప్పుడు అసలు బయటికి రావట్లేదు కానీ ఇంకా మీరు ఎంతమంది హీరోయిన్లు కావచ్చు, లేకపోతే ముఖ్యమైన సెలబ్రిటీస్ కావచ్చు, వాళ్ళ జీవితాలు నాశనం చేశారు, వాళ్ళ జీవితాల్లోకి తొంగి చూశారు. అవి బయటికి రావాలిగా. ఇవాళ నీకు కొత్తగా కుంపటి ఎక్కడి నుంచి వస్తుంది? నీ కూతురే నీకు పెద్ద కుంపటి. మనం మన చెప్పాం కదా, విభీషణి అని పేరు పెట్టాం, ఇంటి గుట్టు లంకకు చేటని. నీకు మొత్తం నీకు చేటంతా నీ కూతురే. ఆవిడ చేసిన లిక్కర్ స్కామ్కి మీరు బీజేపీ కాళ్ళు పట్టుకుని ఇవాళ మీ పార్టీని బీఆర్ఎస్ చేసుకుని మీకు భవిష్యత్తు లేదు, మీ కుటుంబానికి లేదు. నీ కూతురేమో ఇల్లు వదిలేసి ఆవిడ ఆవిడ పార్టీ ఆవిడ ఏం చేయాలని ఆవిడ చూసుకుంటున్నారు. అందుకని రాజకీయం నెరపేటప్పుడు ఫస్ట్ కుటుంబాన్ని దూరం పెట్టాలి. అది ఎవ్వడూ చేయట్లా. ఇవాళ చూసారా ఆడపిల్లలందరూ కూడా అందరి ఇళ్లల్లో, ఇక్కడ షర్మిల, ఇక్కడ కవిత, అక్కడ ప్రియాంక వాద్రా, ఒక్కొక్కరు. కనిమొళి ఇంకా రాలేదు. కనిమొళి మొదటి నుంచి కూడా అన్నగారి మాటే వింటుంది. ఎందుకంటే అమ్మాయి టూ జీ స్కామ్లో ఇరుక్కున్నప్పుడు కూడా ఇరుక్కుని తను కేసులోంచి బయటపడ్డాక స్టాలిన్ చాలా భారీగా ఆవిడ్ని ఆహ్వానించాడు, ఒక పెద్ద ఉత్సవంలాగా తీసుకొచ్చాడు. కానీ ఇక్కడ అలా లేదు. మీకు మొన్న కవిత మాట్లాడినప్పుడు చెప్పింది కదా, నన్ను అరెస్ట్ చేసినప్పుడు మా వాళ్ళు ఎవ్వరూ రాలేదు, నా భర్త తప్ప. ఇక్కడ రావడం రాకపోవడం ఇష్యూ కాదు, మీకోసం వాళ్ళు ట్రై చేశారు కదా, ఇది మామూలు స్కామ్ కాదు కదా. ఇప్పుడు ఆయన బీఆర్ఎస్ని తీసుకెళ్ళి బీజేపీ కాళ్ళ దగ్గర పెట్టాకే కదా నువ్వు బయటకు వచ్చావు, లేకపోతే నువ్వు బయటకు వస్తావా? నీ తండ్రి చేశాడు నీకు, అది మర్చిపోయి నువ్వు బయటకు వచ్చి ఇవాళ నేను అన్నది మీకు అర్థమైంది కదా. మీకు ఆస్తులు వచ్చేసాయి, డబ్బులు వచ్చేసాయి, ఏం చేసుకోవాలో తెలియదు. సో మీ కుటుంబాన్ని మీరు విచ్ఛిన్నం చేసుకుంటున్నారు. సో అల్టిమేట్గా నేను చెప్పబోయేది ఏంటంటే బీఆర్ఎస్కి లేదు, ముఖ్యంగా కేసీఆర్కి ఇవాళ ఆయన చర్చలన్నీ కూడా వీళ్ళందరినీ పిలిచి ఫామ్ హౌస్లో మాట్లాడేది ఏంటంటే, ఒకవేళ ఈ కేసు ఇదయ్యి నన్ను విచారణకి పిలిస్తే మీరందరూ నా వెనకాల ఉండండి, లేదు నేను అరెస్ట్ అయితే మీరు ధర్నాలు చేయండి అని చెప్తాడు మహా చెప్తే. నా ఉద్దేశం అయితే అది. ఓకే, నీటి పంపకాలు, జల వివాదాలు, కృష్ణా గోదావరి బేసిను ఇవన్నీ అసెంబ్లీకి వస్తే మాట్లాడుతూ ఉంటారు, మాట్లాడమనండి. మాట్లాడినా మొన్న క్లియర్గా అడిగాడు రేవంత్ రెడ్డి, అడిగిన దానికి సరైన సమాధానం హరీష్ రావు ఇవ్వలేకపోయాడు. తొంభై పర్సెంట్ పూర్తయిందన్నాడు, మరి మిగతా టెన్ పర్సెంట్ పూర్తి కాకుండా మీరు ఎట్లా అయిపోయిందని చెప్పారని అడిగాడు. ఇప్పుడు లెక్కలు పద్దులు తీస్తే అప్పుడు తెలుసు.
మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you madam.
Thank you.